Hey guys, welcome back to my channel all in one thanvi vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఓకే, మరి ఈరోజు మన వీడియో ఏంటంటే పది నిమిషాల్లో సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఏంటక్క నువ్వు జస్ట్ పది నిమిషాల్లోనైనా, పప్పు ఉడకడానికే పది నిమిషాలు పడుతుంది, నువ్వు పది నిమిషాల్లో సాంబార్ చేస్తావా అంటారా? అవునవును, మీకు ఆ డౌట్ రావచ్చు. ఓకే, నేనైతే చేసి చూపిస్తాను అది ఎలా చేస్తానో. మీరైతే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. చూసేద్దాం పదండి. ఇప్పుడైతే ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదాం. గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే మైసూర్ పప్పు వేసుకున్నాను అండి. ఇప్పుడైతే ఒక పావు కప్పు వరకు మినపప్పు వేసుకుంటున్నాను. మినపప్పు చెప్పడం మర్చిపోయాను, ఓకేనా? మినపప్పు వేసుకుంటున్నాను. తర్వాత కందిపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే పెసరపప్పు కూడా, అన్ని పప్పులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మంచిగా మంచి స్మెల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పటి వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడైతే ఇవన్నీ ఫ్రై అయిపోయాయి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే వీటినన్నిటిని ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కరివేపాకు అవి వేరే ఉన్నాయి కదా, అవన్నీ ఫ్రై చేసుకుందాం. కనిపిస్తుందా? చూసారు కదా, ఇలా అయితే ఫ్రై అయిపోయినాయండి, అన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఒక కప్పు వరకు అయితే ఎండుమిర్చి ఫ్రై చేసుకుందాం. తర్వాత కరివేపాకు, చింతపండు, ధనియాలు, మెంతులు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అబ్బా, మంచి స్మెల్ వస్తుందండి. మొబైల్లో కూడా స్మెల్ వచ్చే ఆప్షన్ ఉంటే ఎంత బాగుండేదో కదా. మీరు కూడా ఈ స్మెల్ ఫీల్ అయ్యేవారు. ఓకే, ఫ్రై అయిపోయినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఈ పప్పులు ఉన్నాయి కదా, వీటిని అయితే గ్రైండ్ చేసుకుందాం. మంచిగా ఫైన్ పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం ఇవి.
చూసారు కదా, మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే నేను దీన్ని పౌడర్గా చేసుకొని వచ్చేస్తాను. చూసారు కదా, ఒక మంచి పౌడర్ లెక్క అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఇందులో ఇందాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నవి ఉన్నాయి కదా, అవన్నీ యాడ్ చేసుకుందాం. చూసారా, ఇప్పుడైతే ఇవన్నీ వేసుకున్నాను. ఇందులో ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకుందాం. ఒక టీ స్పూన్ వరకు అయితే పసుపు వేస్తున్నాను. ఒక టీ స్పూన్ వరకు అయితే కారం వేస్తున్నానండి. ఒక టూ టూ స్పూన్స్ అయితే ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే వీటన్నింటిని ఒక ఫైన్ పౌడర్ లెక్క అయితే గ్రైండ్ చేసుకొని మీకు చూపిస్తాను. చూసారు కదా, ఒక మంచి పౌడర్ లాగా అయితే అయిపోయిందండి. ఇలా అయితే నేను ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇదైతే ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ వరకు అయితే ఈజీగా అవుతుంది మనకైతే, అసలు పాడవ్వదు. ఓకే, ఇప్పుడైతే మనం దీంతో సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. అయితే ఇక్కడ ఒక కప్పు వరకు అయితే తీసుకున్నానండి. ఇందులోకి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. టూ అయితే వేసుకొని మంచిగా లమ్స్ ఏం లేకుండా మిక్స్ చేసుకుంటున్నాను.
ఇప్పుడైతే సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సాంబార్లోకి మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. నేనైతే కొత్తిమీర, పుదీనా, ఉల్లాకు, ఆలు, సోరకాయ, క్యారెట్, బెండకాయ, టొమాటో, ఇంకా ములక్కాయ ఇవన్నీ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, తాలింపు గింజలు వేసుకున్నాను. అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ అయితే అన్నీ యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. కరివేపాకు వేయడం మర్చిపోయాను, అందుకే కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. అవి కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో అయితే కొంచెం పసుపు ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇందాక మనం అన్ని వెజిటేబుల్స్ వేసుకున్నాం, కానీ ఒక టమాటో, కొత్తిమీర తప్ప అన్నీ వేసుకోవాలి. టమాటో ముందే వేసేస్తే అది బాగా కుక్ అవుతుంది, బాగోదన్నమాట. అందుకే టమాటోని కొత్తిమీర తప్ప అన్నీ వేసేసుకున్నాను. ఒక టూ మినిట్స్ పాటు అయితే మూత పెట్టేసుకొని ఉడికించుకున్నాను. ఆ ముక్కలు అయితే అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడైతే టమాటో కూడా యాడ్ చేసేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి తేలింది, మంచిగా అన్నీ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం అయితే ఇంగువ యాడ్ చేసేసుకున్నాను.
ఇందాక వాటర్ ఉండి పౌడర్ అయితే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను.
మీకు కావాల్సిన థిక్నెస్ చూసుకొని మళ్ళీ కొన్ని అయితే వాటర్ యాడ్ చేసుకోండి. నాకైతే ఎక్కువగా థిక్గా అనిపించింది కాబట్టి నేనైతే ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మళ్ళీ ఈ టైంలో అయితే సాల్ట్ చెక్ చేసుకోండి. నేను సాల్ట్ చెక్ చేస్తే కొంచెం తక్కువగా అనిపించింది, అందుకే మళ్ళీ ఒక స్పూన్ అయితే యాడ్ చేసేసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. కాసేపు మరిగించుకుంటే మన గుమ్మగుమ్మలాడే సాంబార్ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత బాగుందో. నిజంగా మనం పప్పు ఉడికించి చేసుకునే సాంబార్ కంటే ఇదైతే చాలా Tasty గా ఉందండి, నిజంగా చెప్తున్నాను. ఒకవేళ బాగాలేకపోతే నేను బాగాలేదనే చెప్దాం అనుకున్నాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. చూడండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది, మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. నేనైతే సాంబార్ చేసినప్పుడైతే ఒక లోతు గిన్నెలో వేసుకొని రైస్ కంటే సాంబారే ఎక్కువ వేసుకొని స్పూన్తో అయితే మిక్స్ చేసుకుంటూ తింటాను. టేస్ట్ మాత్రం Super ఉంటుంది. ఇంకా దాని పక్కన అప్పడం నలిపి వేసుకొని తింటే ఆహా అమృతమే అండి. ఇంకెందుకు లేటు మరి, మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే మరి, బాయ్ బాయ్, టేక్ కేర్.